మా ఎవ్వరికి కానీ vyooham అనేది లేదు. vyooham అనేది ఉట్టి వాళ్ళే చేశారు. వాళ్ళు తీసుకున్న వ్యూహంలో అంటే వాళ్ళ గోతిలో వాళ్ళే పడ్డారు. ఎందుకంటే ఇది ఈ టైంకి రావటం అనేది మాకు చాలా అడ్వాంటేజ్ అయిందని నాది కిరణ్ది ఫీలింగ్. Because అది క- దీనికి మాత్రం కంప్లీట్ క్రెడిట్ నేను అంతకుముందే చెప్పినట్టు the great Lokesh గారికి ఇస్తున్నాను.
ఏ సార్, లోకేష్ జైలు అంటారు, ఏం సార్ కొత్తగా?
ఆ, లోకేష్ జైలు అంటే అదే కదా ఇప్పుడు. అంటే ఇప్పుడు సినిమా మేము బయటికి రావటానికి మేము ప్రయత్నిస్తున్నప్పుడు లోపల అడ్డుకుని ఒక యాభై మూడు రోజులు దాన్ని ఆపారు. సరిగ్గా అన్ని రోజులు చంద్రబాబు నాయుడు కూడా జైల్లో ఉన్నారు. సో దానికి రివెంజ్గా ఈయన మా సినిమాని జైల్లో పాడేశాడు యాభై మూడు రోజులు. సో ఫైనల్గా ఆయన విడుదలైనట్టే మేము కూడా విడుదలై ఈరోజు సినిమా విడుదలైంది అది.
సార్, మీరు థియేటర్లో చూసినట్టున్నారు కదా, ఎట్లా ఉంది, మీకేమనిపించింది?
ఎస్, అంటే చ- చాలా అంటే ఇప్పుడు ఒకటి ఒకటి ప- ఒక పొలిటికల్ ఆస్పెక్ట్లో ఎక్కడో అక్కడ కొంచెం తెలిసిన కాదే కదా అని మీడియా అంతా తెలుసు, ఎప్పటి నుంచో దాన్ని ప్ర- ప్రసారిస్తుంది. ఇందులో కొత్తగా ఏముంటుంది అని అనుకునే వాళ్ళకి ఇవాళ సినిమా చూసిన తర్వాత understood it is about behind the scenes, not about already మీకు ఓపెన్గా మీరు చూసింది ఏది నేను సినిమాలో టచ్ చేయలేదు. నాకు ఎక్కడో ఒక చిన్న ఒక డౌట్ ఉండేది, ఇది అర్థమవుతుందా ఇలాగ చేస్తే అది అని. But from the response I could see that they very clearly understood the audience. Yeah.
రేపు ఎలక్షన్లో జగన్కి ఏమైనా సపోర్టు పనికొస్తుందా రేపు ఎలక్షన్లో?
సో ఆర్జీవి గారంటే
See, ఇప్పుడు ఎలక్షన్లో అనేది ఈ ఈ సినిమాలో మీరు ఇప్పుడు వాళ్ళ పబ్లిక్ రివ్యూస్లో చూసినా ఏది చూసినా సరే చాలా క్లియర్ కట్గా they're they're getting affected with the film. చాలా మట్టుకు ninety percent of the people నిజాలు ఉన్నది ఉన్నట్టు చూపించారు, నాకు తెలియని అన్నీ చెప్పారు అంటే they took it for granted. అదే నా ఉద్దేశం కూడా. నేను అంటే నేను ఎప్పుడు చెప్పేది నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. నమ్మబుల్గా ఎప్పుడు ఉంటుంది? చూసినప్పుడు ఆ రేషనాలిటీ మీకు తెలిసిన దానికి కనెక్ట్ అయిందా లేదా అనేది చూస్తారు. అది వన్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యిందని చాలా క్లియర్ కట్గా మాకు వచ్చిన రెస్పాన్స్ బట్టి, మేము చూసిన రెస్పాన్స్ బట్టి తెలుస్తుంది.
vyooham సినిమా జగన్ రాజకీయాల కోసం రచించిన వ్యూహం అంటున్నారు, అది ఎంత నిజం?
ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పాను కదా, ఇప్పుడు ఇప్పుడు ఇదేమి నాకు కొత్తగా తెలియదు. నాకు కొత్తగా తెలిసింది మీరు చూపిస్తే మీరు చూపిస్తే అది మీరు నమ్మాలని లేదు. మీ ఆడియన్స్ నమ్మబుల్గా ఉన్నప్పుడే కదా అది సక్సెస్ అయినట్టు. నేను నేను చెప్పేది లేకపోతే ఎవరో చెప్పింది కాదు కదా. యా,
so mixed
మీరు జగన్ హీరోగా అని చెప్తున్నారు కానీ ఇది యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ హీరో లాగా ఎక్కువ టైం స్క్రీన్ మీద ఉన్నట్టుగా చెప్తున్నారు బయట.
అంటే ఇప్పుడు నా ఉద్దేశంలో ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు గబ్బర్ సింగ్.
ఓ
ఇప్పుడు ష- షోలేలో హీరో అమితాబ్ బచ్చన్ అవ్వచ్చు, ధర్మేంద్ర అవ్వచ్చు, కానీ ఎక్కువగా అట్రాక్షన్ వచ్చింది ఆ సినిమాకి గబ్బర్ సింగ్ వల్ల. సో ఇప్పుడు ఒక కంపారిజన్లో జగన్ గారు ఏంటి, సిబిఎన్ గారు ఏంటి, ఒక వ్యక్తులుగా వాళ్ళ క్యారెక్టర్స్ అనేది ఆ, చూపించడానికి సినిమా తీసింది. సో అది వాళ్ళు వాళ్ళకున్న పబ్లిక్ డొమైన్లో నాలెడ్జ్, వాళ్ళకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదే కరెక్ట్ వీళ్ళ క్యారెక్టర్స్ అని అంటున్నారు. అది
మీరు
so mixed talk కూడా
RGV గారు అంటేనే జగన్ మద్దతుగా సినిమా తీస్తున్న టాక్ ఉంది, అది నిజమేనా?
నేను చాలాసార్లు ఇది కూడా చెప్పాను. సి, ఇప్పుడు నాకు జగన్ గారి మీద మంచి చాలా మంచి ఇంప్రెషన్ ఉంది. ఎందుకంటే నేను ఓదార్పు యాత్ర టైం నుంచి నేను ఆయన స్టడీ చేస్తూ వచ్చాను ఫస్ట్లో. ఏమో
ఇంప్రెషన్ అంటే ఆర్జీవి గారు జగన్ అభిమాన?
జగన్ అభిమాని అని కాదు, అండ్ యాజ్ నాకు ఫిలిం మేకర్గా నాకు ఒక పర్టికులర్ పర్సన్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు బాల్ ఠాకరే మీద సర్కార్ తీశాను అంటే బాల్ ఠాకరే అభిమాని అని కాదు కదా, ఆ మనిషి కథ చెప్పదగ్గ సబ్జెక్టు, ఒక డిజర్వింగ్ సబ్జెక్ట్ సినిమా తీయటానికి అనే ఇంప్రెషన్ కలిగి తీయటం జరిగింది.
సార్, శ- శపథం సినిమా
సార్, దీంట్లో చాలా మంది అడుగుతున్నారు, వన్ సైడ్ లాగా ఉంది. సెకండ్ హాఫ్ లో చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక కామెడీ పీస్ లా చూపించారు, వన్ సైడ్ లా ఉంది అంటే ఆర్జీవి గారు ఎప్పుడు చూపించినా సరే టూ సైడ్స్ క్లారిటీ నిజం అనేది చెప్తారు అని చెప్పేసి ఇప్పుడు వరకు ఉంటుంది.
యా, ఇప్పుడు వన్ సైడ్ టూ సైడ్ అని కా క్వశ్చన్ కాదు. వాళ్ళు జీవి నిజ జీవితంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూస్గా వ్యూహాలు పని ఎన్టీ రామారావు గారిని బ్యాక్ స్టాప్ చేసింది అందరికీ తెలుసు. అందులో వన్ సైడ్ టూ సైడ్ ఏముంది? పవన్ కళ్యాణ్ ఏ మాత్రం ఒక తల తోక లేకుండా మాటి మాటికి మారుస్తూ ఉండటం అనేది మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు. నేను కొత్తగా చేసింది ఏమి లేదు.
అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు.
నేను ఇందులో ఏది కూడా జరగంది నేను చూపించలేదు. యా,
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు బ్యాక్ చాప్ చేశారు ఇట్లా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడు దాన్ని ఒప్పుకోలేదు కదా, బట్ మీరే చెప్తున్నారు.
అంటే అదే కదా, వాళ్ళ ఫ్యామిలీకి అభిమానం లేక ఒప్పుకోలేదు, అందుకనే కదా ఆయన కంట్రోల్ చేసింది.
సార్ రామ్ గోపాల్
వాళ్ళ ఫ్యామిలీ తప్పు చేస్తే ఎన్టీఆర్ ఫ్యాన్గా నేను ఎందుకు తప్పు చేయాలి? యా,
సార్ ఆర్జీవి చరిత్రలో success meet first time release తర్వాత, ఏం సార్ రీజన్?
అంటే ఇంత ప్రసవ వేదన పడి ఇన్ని ఇన్ని కష్టాలు ఎప్పుడు పడలేదు
నిజమే, ఫస్ట్ టైం.
నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఎవరు
కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రాగా సెలబ్రేట్ చేద్దాం. అతి త్వరలో చాలా పెద్ద పార్టీ కూడా ఇవ్వబోతున్నాం. యా,
సార్, మీ టార్గెట్ టీడీపీ
లోకేష్ కా పార్టీ లోకేష్ కా
ఏది
పార్టీ ఇస్తా అంటారు లోకేష్ కా?
Lokesh is always welcome, any time red carpet వేసి ఉంచుతాం ఇక్కడ ఆర్జీవీ డెన్లో. యా,
సెకండ్ పార్ట్ ఏమైనా ఉందా సార్? మళ్ళీ కంటిన్యూషన్ ఏమైనా చేస్తారా?
ఇదే ఉంది కదా శపథం.
సార్, శపథంకి ఎలాంటి ఛాలెంజ్
నేను చెప్పాలంటే vyooham అనేది శపథం సినిమాకి ట్రైలర్ యాక్చువల్గా.
సార్?
నిజ అస్సలు కంటెంట్ అంతా శపథంలో ఉంటుంది.
శపథంకి ఇంకా ఎన్ని- శపథంకి ఇంకెన్ని ఛాలెంజెస్ ఎదుర్కోబోతున్నారు సార్? వ్యూహంకి మీరు చాలా ఎదుర్కొన్నారు.
ఇప్పుడు ఉండదు, ఎందుకంటే ఆ ప్రాసెస్ అంతా కూడా ఏదైతే అబ్జెక్షన్స్ రైజ్ చేశారో అదంతా సిమిలర్గా ఉంటుంది. సో ఇది ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ఆటోమేటిక్గా దానికి ఉండదు. ఇంకా
కానీ ట్రైలర్ లో చూస్తే అన్ని పేర్లు ఒరిజినల్ పేర్స్ అన్ని ఉంటాయి. ఇప్పుడు సినిమాలో చూస్తే మొత్తం పేర్లన్నీ మారిపోయినాయి.
అది అది సెన్సార్ వాళ్ళ బలం.
సెన్సార్ కూడా.
యా,
సార్, మీ టార్గెట్ టీడీపీ లోకేష్, చంద్రబాబు, లోకేష్. కానీ దీంట్లో చిరంజీవిని, పవన్ కళ్యాణ్ కూడా, చిరంజీవి కూడా లాగారు. ఎందుకు?
అండ్ అందరూ పార్ట్ అండ్ పార్సలే కదా. నేను అప్పుడు జరిగిన కథ చెప్తున్నప్పుడు ఎవరెవరు దాంట్లో important persons, Pawan Kalyan is very important character in the film. ఆయన brother is a megastar, obviously ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. So all of them are involved in somewhere or the other on the political zone.
అంటే Chiranjeevi గారు అప్పుడు వైఎస్ గారికి సపోర్ట్ చేస్తూ ఆయన పార్టీ విలీనం చేశారు ఆ టైంలో.
Yeah,
కానీ ఆయన కూడా దీంట్లో కమెడియన్ గా చూపించే ప్రయత్నం చేశారు.
కమెడియన్ నేను చూపెట్టలేదు. వాళ్ళు మాట కలిసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటే ఆ సీన్ కామెడీ లాగా అనిపిస్తుంది, అది బయట అన్నా ఏదైనా అది that is nothing.
అంటే ఆయన చేసే డైలాగ్స్ అన్ని కూడా.
నేను కామెడియన్గా ఎవరిని చూపించలే. ఇప్పుడు ఉదాహరణకి నేను సినిమా రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందు ఒక రెండు ఫొటోస్ పెట్టాను. పవన్ కళ్యాణ్ నేల మీద పడుకుని గాలిలో మాడుతూ ఉంటాడు.
అది దాని తర్వాత తను ఎగ్జాక్ట్లీ అదే చేశాడు సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు. సో నేను ఆ సైకలాజికల్ స్టడీ చేసి నాకున్న ఎబిలిటీ తోటి వాళ్ళని క్యాప్చర్ చేసి ప్రొజెక్ట్ చేయడం జరిగింది.